Samruddi Vakyam.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ప్రతి శనివారం రాత్రి పది గంటలకు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో Samruddi Vakyam అన్న ఈ బైబిల్ పఠన కార్యక్రమాలు తప్పకుండా వినండి. ఆదివారం రాత్రి పది గంటలకు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో Samruddi Jeevam అను కార్యక్రమంలో కూడా నా సందేశాలు వినండి. ప్రస్తుతంలో నేను మనలో ఉన్న నవీన పురుషుణ్ణి పరిశుద్ధాత్మ దేవుడు ఏ విషయాల్లో బలపరచాలో ఒక మంచి సిరీస్ ఎన్నో సందేశాలు ఇస్తున్నాను. రేపు వచ్చే సందేశం తప్పకుండా వినండి. అది చాలా ప్రాముఖ్యమైన సందేశము, మిమ్మలను మీ కుటుంబాలను అద్భుతముగా ఆశీర్వదిస్తుంది. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. అంతేకాకుండా చివరిలో ఇచ్చే సమాచారానికి మీరు తప్పకుండా స్పందించాలని నేను కోరుతూ ఉన్నాను. ఒక భావగర్భితమైన పరిచర్యను నేను కొనసాగిస్తున్నాను ప్రియులరా. ఈ పరిచర్య కొన్ని లక్షల మందిని ఆశీర్వదిస్తూ ఉన్నది. మా పరిచర్యకు సంబంధించిన సమాచార లేఖ విత్తనం మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబర్కు మీ అడ్రస్సు, మీ సెల్ నంబర్ పంపించండి. వెంటనే న్యూస్ లెటర్, సమాచార లేఖ, మా విత్తనము అన్న ఆ లేఖను నేను మీకు పంపిస్తాను. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. వాక్యంలోకి వెళ్ళిపోదాం ప్రియులరా. ప్రస్తుతంలో మనము రెండవ తిమోతి నాలుగవ అధ్యాయం పఠిస్తున్నాం. ఈ సందేశములో మీ బైబిల్స్లో రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము ఆరు, ఏడు, ఎనిమిది వచనాలు తెరిచిపెట్టండి. ఆరో వచనం చదువుకుందాం ప్రియులరా. నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. ఇక్కడ పౌలు అంటున్నాడు, ఎవరితో? తిమోతితో. నేను వెళ్ళిపోయే టైం వచ్చేసిందంటే ఒక హతసాక్షిగా నేను మరణించనై ఉన్నాను. అయితే నా టైం అయిపోయిందని నాకు తెలుసు, కానీ నా జీవితంలో ఒక పని నేను చేశాను. నా ప్రాణాన్ని, నా జీవితాన్ని పానార్పణముగా యేసు ప్రభు సేవకు నేను అర్పించాను.
తన ప్రాణాన్ని Yesu Kristu పరిచర్య కోసము ధారపోశాను. ఎంత అండి? నూటికి నూరు పాళ్ళు. నా ప్రాణాన్ని యేసు ప్రభు సేవ కొరకై నూటికి నూరు పాళ్ళు నేను ధారపోశాను గనుక నా జీవితము ద్వారా యేసు ప్రభువు నాకు అప్పగించిన పరిచర్య అంతా ముగించేశాను. బా ప్రియులరా, నిజమే కదా. పౌలుకు తెలిసిపోయింది ఎప్పుడు మరణిస్తాడు, మనకేం తెలుసు చెప్పండి. కానీ మరణం అన్నది మనకు ఎప్పుడొచ్చినా ఈ మాట మనం కూడా అనగలుగుతాము. రోమా పన్నెండు మొదటి రెండు వచనాలు వినండి ప్రియులారా. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొన్నట్లు మీ మనస్సు మారి నూతన వగుట వలన రూపాంతరము పొందుడి. ఎంత చక్కగా పౌలు అంటున్నాడు చూడండి ప్రియులరా, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. లోక మర్యాద అంటే ఏంటండి? ఈ లోకములో మన జీవనోపాధి, మన సంసారాలు, మన పిల్లలు, మన ఉద్యోగాలు అవన్నీ చేయొద్దు అనలే. ఏమన్నాడంటే వాటన్నిటిపైన రక్షణ పొందిన మనం దేవుని చిత్తమును నెరవేర్చుటకు మన జీవితాలను సజీవ యాగముగా యేసు ప్రభువుకు అప్పగించాలి. ప్రయారిటీ, ప్రాధాన్యత. ఈ రోజుల్లో రివర్స్ అయిపోయి మన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. కానీ ఇక్కడ పౌలు అంటున్నట్లు దేవుని చిత్తమును నెరవేర్చుటకు మనము మన జీవితాలను అపోజిన పౌలు వలె సజీవయాగంగా అర్పించాలి, ప్రయారిటీ ఇవ్వాలి. చేస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులారా. అక్కడ అంటాడు చూడండి పౌలు, దేవుని చిత్తమును మీరు ఎరిగి. ఏంటంటే దేవుని చిత్తం? ఇక్కడ పౌలు మన వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన దేవుని చిత్తాన్ని గురించి మాట్లాడడంలో, పరిచర్య విషయములో ఏ దేవుని చిత్తమునైతే యేసుప్రభు మనకు అప్పగించారో దాని గురించి మాట్లాడు. ఇదే అన్నారు యేసు ప్రభు కూడా, ప్రభువా ప్రభువా ప్రతి ఒక్కడు పరలోక రాజ్యంలో చేరడు కానీ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చువాడే. ప్రయారిటీ. మరి యేసు ప్రభు మనకు ఏ చిత్తమును అప్పగించారండి ప్రియులరా? రకరకాలుగా ఉన్నాయి, కానీ నేను యేసు ప్రభు మనకు పరిచర్య అన్న దేవుని చిత్తాన్ని అప్పగించారు. ఆ పరిచర్యలో మీరు నేను ఒక ఆరు సేవలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ ఆరు నెరవేర్చడానికి మన జీవితాలను సజీవ యాగంగా అర్పించాలి. ఆ ఆరు నెరవేర్చడానికి మన సమయాన్ని ఇవ్వాలి, మన తలాంతులు ఇవ్వాలి, మన డబ్బులు ఇవ్వాలి, మన దశం భాగాలు ఇవ్వాలి. ఏంటి ప్రియులారా, ఆరు పరిచర్యలు రాసుకోండి. ఒకటి, మనము Yesu Kristu రాజ్య సువార్తను లోకానికి ప్రకటించాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, యేసు ప్రభు ఆజ్ఞలు సంఘములోను కుటుంబంలోను పిల్లలకు మనము బోధించాలి. నంబర్ త్రీ, రక్షణ పొందిన వారందరినీ కూడా శిష్యరికములో మంచి తరబేదునిచ్చి యేసు ప్రభువునకు వారు మంచి శిష్యులుగా తయారు చేయాలి. అది మూడవది. నాలుగవది, స్వస్థత పరిచర్య చేయాలి. కేవలము శారీరకం కాదు, శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం. అది దేవుని చిత్తం. ఇళ్లలో ఉన్నవారైనా, సంఘములో ఉన్నవారైనా, లోకములో ఉన్నవారైనా. ఐదవది, సాంఘిక సేవ చేయాలి. అంటే అవసరములో ఉన్నవారికి సాయం చేయాలి. యేసుప్రభు అదే చేశారు. అవసరములో ఉన్న వారందరికీ సాయం చేశారు. మేకలు గొర్రెలు ఉపమానం అదే. ఇదనమాట దేవుని చిత్తము అని అంటే. అవసరములో ఉన్నవారు ఎవరన్నా ఉండొచ్చు, ఇంట్లో ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు, తోటి విశ్వాసులు ఉండొచ్చు, ఇరుగు పొరుగు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, పేదవారై ఉండవచ్చు, వారికి సహాయం చేయడం. ఆరవది, సంఘములో జరిగే పరిచర్య. దానిలో కూడా చేతులు కలపాలి. రకరకాల శాఖలు ఉన్నాయి. Youth ministry, women's ministry, men's ministry, choir ministry. ఏదో కొంతమందే చేస్తారండి, తగిన వాళ్ళందరూ హాలిడేలో ఉన్నారు. అదొచ్చింది తంట. యేసుప్రభు ఏదో ఒక అర డజన్ మందినో లేకపోతే ఒక డజన్ మందినో సజీవ యాగంగా ఉండండి బాబు, తక్కిన వారంతా ఎక్స్కర్షన్కి వెళ్ళండి అన్నారా? అలాగ అనలేదు కదండి. ప్రతి ఒక్కరూ సజీవ యాగం అవ్వాలి. ప్రతి ఒక్కరూ ఈ ఆరు పరిచర్యలో చేతులు కలపాలి. ప్రతి ఒక్కరూ ఈ సేవ జరగడానికి వారి టైం ఇవ్వాలి, తలాంతులు ఇవ్వాలి, వారి డబ్బు ఇవ్వాలి. అప్పుడు అనమాట యేసుప్రభు అన్నమాట, తండ్రి తండ్రి అని పిలుచువాడు పరలోక రాజ్యంలో చేరడు, కానీ నా తండ్రి చిత్తాన్ని చెయ్యువాడే. చేద్దామా ప్రియులరా? ఇంకా ఎక్కువగా చేయడానికి మనం పూనుకుందాం. ఏడో వచనం చదువుకుందాం ప్రియులరా. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని. చాలా లోతైన భావం ఉందండి ఇందులో. పౌలు అంటున్నాడు, నేను మంచి పోరాటము పోరాడాను. ఏ విషయములో? యేసుక్రీస్తునందున్న నా విశ్వాసాన్ని కాపాడుకొనుటలో. ఇక్కడ విశ్వాసం అంటే ఓ రకరకాలుగా చెప్పుకోవచ్చు, కానీ ఇక్కడ పౌలు మైండ్లో విశ్వాసం అనేది వినండి ప్రియులారా, ఏంటో తెలుసు? అది యేసు ప్రభు రాజ్య సువార్తకు సంబంధించిన సిద్ధాంతం, the doctrine of the gospel of the kingdom of God. ఈ రకంగా ఆలోచన చేస్తే ఎంతమంది అండి నాడు క్రైస్తవ సంఘములో యేసు ప్రభు రాజ్య సువార్తకు సంబంధించిన సిద్ధాంతము విషయంలో మంచి పోరాటం పోరాడుతున్నారు? భయంకరమైన సంగతి ఏంటంటే యేసు ప్రభు రాజ్య సువార్త వెనకాతల ఒక సిద్ధాంతం ఉందని కూడా తెలియదు. రాజ్య సువార్త వెనకాతల ఏ సిద్ధాంతమో తెలియకపోతే దాని గురించి ఏం పోరాడతామండి? దాని ఇక్కడ ఒక మాట అంటున్నాడు, తర్వాత వస్తుంది, నేను మంచి పోరాటము పోరాడి తిని, విశ్వాస సంబంధమైన పోరాటము పోరాడి తిని కనుక నా కొరకు ఒక జీవ కిరీటము దాచి ఉన్నది. మర్చిపోకండి. ఎవరైతే పాస్టర్లైనా ప్రసంగికులైనా విశ్వాసులైనా Yesu Kristu రాజ్య సువార్త వెనకాతలున్న సిద్ధాంతాలన్నీ చక్కగా గ్రహించి జీవితకాలమంతా వాటి కట్టుబడి ఉండి జీవితకాలమంతా వాటిని ప్రకటించువారే ఒకనాడు యేసు ప్రభువు ద్వారా నీతి కిరీటమును పొందుదురండి. ఎంత చక్కగా అంటాడు చూడండి, మంచి పోరాటము, విశ్వాస పోరాటం పోరాడాను, ఇక మీదట కంటిన్యూయేషన్. ప్రియులను, ఒక వచనం చదువుతున్నది వినండి. అంటే పౌలు ఏ విశ్వాసము కొరకు తన జీవితాన్ని ధారపోశాడు, ఏ విశ్వాసము కొరకు చివరి వరకు మంచి పోరాటం పోరాడాడో వినండి. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు వచనాలు. నేను వచ్చి మిమ్మను చూచినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదురించు వారికి బెదరక అందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి. అండర్లైన్ చేసుకుందాం. పాస్టర్లు ప్రసంగికులందరూ ఎందుకంటున్నాడంటే ప్రియులరా, ఆనాడే Yesu Kristu సువార్తకు, మరి ముఖ్యముగా Yesu Kristu బోధించిన రాజ్య సువార్తకు వ్యతిరేకమైన బోధలు చాలా వచ్చేసాయి. చాలామంది విశ్వాస భ్రష్టులైపోతున్నారు. సువార్త విషయమైన విశ్వాస విషయములో ఓడ బద్దలైపోతూ ఉంది.
చాలా ఇంపార్టెంట్ అండి. ఏ సువార్తను నమ్ముతున్నామో తెలియకపోతే అసలు సువార్తనే నమ్మడం లేదన్నమాట కదా. ఏ రాజ్య సువార్తను నమ్ముతున్నామో తెలియకపోతే ఆ రాజ్య సువార్తను నమ్మడము లేదనే కదా. మరి ఏంటండి, ఏది నమ్ముతున్నామో మనకే తెలియకపోతే నమ్మేది మంది ఎక్కడికి తీసుకెళ్తుంది? ఎక్కడికి తీసుకెళ్తుంది? అందుకే పౌలు తిమోతితో ఖచ్చితంగా చెప్తున్నాడు, తిమోతి నువ్వు చాలా జాగ్రత్త, తప్పుడు బోధలు చాలా వచ్చేసాయి. వాళ్ళందరూ కూడా రకరకాల రాజ్య సువార్తకు Yesu Kristu సువార్తకు భిన్నమైన బోధలు చాలామంది చేసేస్తున్నారు. వాళ్ళందరూ సర్వనాశనం అవుతారు. అలాగే వినండి మాట, గలతీ పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతైనను మీకు ప్రకటించినలా అతడు శాపగ్రస్తుడవునుగాక. చాలా జాగ్రత్తగా ఉండాలండి, ముఖ్యంగా సేవకులు. యేసు ప్రభు సేవ ఆషామాషి కాదండి. ఇష్టం వచ్చినట్టు బోధించడము యేసు ప్రభు సేవ చేసినట్టు కాదండి. అందులో ఈ రోజుల్లో యేసు ప్రభు బోధించమన్నది వదిలేసి బురద చెవులు ఉన్నాయండి చాలామందికి. ఏం వినాలో అది ప్రసంగికులు వినేటట్టు ప్రసంగికులను ప్రేరేపిస్తున్నారు. ప్రసంగికులు కూడా అరే ఈ దురద చెవులు కలిగిన వారికి ఇవే కావాలి కనుక నేను ఇదే బోధిస్తాను, ఇదే నేను బోధిస్తే వారు నా దగ్గరకు వస్తారు, ఇదే నేను బోధిస్తే వారు నాకు డబ్బులు ఇస్తారు. ఎగిరిపోతుంది అంతా. ఎంత ప్రాముఖ్యమో వినండి ప్రియుల. పౌలు అంటున్నాడు, మేము మీకు బోధించిన సువార్త తప్ప వేరొక సువార్త ఎవరైనా బోధించినలా వారు శాపగ్రస్తులగుదురు అవుతారండి చాలామంది. ఈ రోజుల్లో ఏంటండి కరెక్ట్ సువార్త? What is the right gospel? నాలుగు సువార్తల్లో యేసు ప్రభు బోధించిందే కరెక్ట్ గాస్పుల్. అదే బోధించాలి ఫస్ట్. అదే రాజ్య సువార్త. ఇటీవల పరిశుద్ధాత్మదేవుడు ఎన్నో సత్యాలు బయలుపరిచేశాడు. మన అమెరికా దేశంలో కూడా అనేక సంఘాలు ఇది బోధిస్తే వాళ్ళు చాలా అప్రిషియేట్ చేశారు. చాలా కొత్త విషయాలండి మీరు మాకు చెప్పారు, thank you అని చాలామంది చెప్పారు. మేము ఏదేదో అనుకుంటున్నాం, మేము ఉంచవలసిన విశ్వాసము Jesus Christ రాజ్య సువార్త మీద అని చెప్పారు మీరు. ఆ రాజ్య సువార్త ఇహలోకంలో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యం అని చెప్పారు మీరు. ఎంత ప్రాముఖ్యమైన విషయం ఎవరు చెప్తున్నారండి?
రాజ్య సువార్త అంటే ఈ భూలోకములో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యము, దానికి సంబంధించిన విషయాలు, దానికి సంబంధించిన సత్యాలు, దానికి సంబంధించి యేసు ప్రభు బోధించిన విషయాలు ఎవరు చెప్ ఆనాడు ఆదిమ సంఘములో ప్రత్యక్షంగా తప్పుడు బోధలు వచ్చాయండి, వేరొక గాస్పుల్ వచ్చింది. ఇప్పుడేమైంది? వాక్యం చెప్తున్నట్టే చెప్తున్నాం కానీ యేసు ప్రభు చెప్పమన్నది చెప్పటంలే. యేసు ప్రభు సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలు చెప్పటంలే. ఏమైపోద్దండి? ఇంతాక నేను అన్నట్టు ఏది నమ్ముతున్నామో మనకే తెలియకపోతే ఏది నమ్మనట్టే కదండి. చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది ప్రియులారా. ఈ రోజుల్లో కూడా యేసు ప్రభు సువార్తకు భిన్నమైన సువార్త బోధించేవారు ఉన్నారు. అందులో చాలా భయంకరమైన ఒక సువార్త ప్రియులరా, ప్రాస్పెరిటీ గాస్పుల్, ఐశ్వర్య సువార్త. ఎప్పుడు చూసినా మీరు నోటితో అనండి అంటే మీకేం కావాలో మీకు వచ్చేస్తుంది. The word of faith movement అంటాం దీన్ని. దీనికి మించిన తప్పుడు సువార్త బోధ ఇంకోటి ఉండదండి. ఇది బోధించే వాళ్ళందరూ కూడా శాపగ్రస్తులే. ఎందుకంటే పౌలు అంటున్న మాట, యేసు ప్రభు సువార్తలో ఈ ఐశ్వర్య గాస్పుల్ లేదండి. రక్షణ పొందిన బిడ్డలం కనుక మనకేం కావాలో యేసు ప్రభు అన్నీ ఇస్తారు, చక్కగా ఇస్తారు. కానీ ఈ ప్రాస్పెరిటీ గాస్పుల్ అత్యాశ, ఓ తెగ గడించేసేయాలి, అది రాజ్య సువార్తకు భిన్నమైన సువార్త. ఇంకా రకరకాల తప్పుడు బోధలు వచ్చి ఏం చెప్పుకుంటున్నాం ఇక్కడ పౌలు అంటున్నాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా విశ్వాసాన్ని కాపాడుకొంటిని. నాలుగు సువార్తల్లో యేసు ప్రభు ఏదైతే బోధించారో, ఏ ఆదేశాలైతే ఇచ్చారో, ఏ సువార్తనైతే ప్రకటించారో, ఏ హెచ్చరికలైతే ఇచ్చారో, ఆ నాలుగు సువార్తలకు సంబంధించిన సిద్ధాంతానికి నేను కట్టుబడి ఉన్నాను. నా జీవితకాలం అంతా నేను యేసు ప్రభు కోసమే పోరాడాను. నేను నా బోధలో కానీ నా పెదవుల మీద కానీ యేసు ప్రభు అన్న మాట తప్పించి ఏ మాట లేదు. నేను సిలువ వేయబడిన క్రీస్తును బోధించుచున్నాను. I preach Christ crucified. చాలా ప్రాముఖ్యం ప్రియులారా. విశ్వాస విషయం పోరాడాలి అని అంటే ముందు ఏంటా విశ్వాసం తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ సువార్తకు సంబంధించిన విశ్వాసాన్ని మనము పూర్తిగా నమ్మాలి. ఇంకోటి, ఆ విశ్వాసాన్ని అనుసరించాలి. జీవితకాలం అంతా సువార్తకు సంబంధించిన సిద్ధాంతానికే కట్టుబడి ఉండాలి. దాన్ని ఎప్పుడూ వదలకూడదు. జీవితకాలం అంతా దాని కొరకే పోరాడాలి. అప్పుడండి ఇక మీదట నా కొరకు ఒక నీతి కిరీటము దాచబడి ఉన్నది. ఏం చెప్తున్నాను ప్రియులరా, మీరు రక్షణ పొందినవారు కనుక నాలుగు సువార్తలు చదువుకోండి సరిపోతుంది.
దానికి మీరు కట్టుబడి ఉండండి. ఇంకదే పౌలు చెప్తున్నా, విశ్వాసము నేను కాపాడుకుంటున్నంటే నాలుగు సువార్తలు నెరవేరిపోతే విశ్వాసము నెరవేరినట్టే. ఆ నెరవేర్పుతోనే కన్నుమూస్తే ఆ విశ్వాసము కొరకు పోరాడిన వారమవుతాం. ఇక మీదట నీతి కిరీటాన్ని యేసు ప్రభు మీకు నాకు ఇస్తాడు. దీనేమంటామండి? Christocentric teaching, Christocentric ministry. Yesu Kristu మీద కేంద్రీకృతమైన బోధలు, Yesu Kristu మీద కేంద్రీకృతమైన పరిచర్య. అంటే యేసు ప్రభు ఏం చేశారు అదే చేయాలండి, వేరేది ఏం చేయకూడదు. ఆయన ఏం బోధించారు అదే బోధించాలి, ఆయన ఏది నమ్మన్నారు అదే నమ్మాలి. ఇంకా ఈ తప్పుడు బోధలు అవన్నీ దగ్గర రానివ్వకూడదండి. వచ్చేసాయి అనుకోండి, విశ్వాసం ఓడ బద్దలైపోద్ది, రక్షణే పోద్ది. అంత కేర్ఫుల్గా ఉండాలి. అందుకే ప్రియులరా, ఈ బైబిల్ స్టడీ అంత ప్రాముఖ్యం. మరి ఈ వచనాన్ని గతంలో మీరు చదివి ఉంటారు, కానీ నేను చెప్పిన విషయాలు బహుశా ఇప్పుడు గ్రహించి ఉండరు, ఎవరు మీకు బోధించి కూడా ఉండి ఉండకపోవచ్చు. ఈనాడు మంచి సేవ చేస్తున్న సంఘ కాపరులున్నారు, ప్రసంగికులున్నారు. వారందరికీ నేను ఒక విజ్ఞాపన చేస్తున్నా. మీరు పాత నిబంధన బోధించినప్పుడు నాలుగు సువార్తలకు అన్వయించి బోధించండి. నాలుగు సువార్తలకు అన్వయించి బోధించలేదనుకోండి, పాత నిబంధనను పాత నిబంధనగానే బోధిస్తే అది రాజ్య సువార్తకు సంబంధించిన బోధ కాదు. పాత నిబంధనలో రాజ్య సువార్తకు నాలుగు సువార్తలు యేసు ప్రభువు చెప్పిన విషయాలు అంతగా లేవండి. అక్కడ చాలా సత్యాలు ఉన్నాయి, కానీ అవన్నీ కూడా బోధించినప్పుడు నాలుగు సువార్తల్లో యేసు ప్రభు రాజ్య సువార్తకు, ఆయన బోధలకు, ఆయన హెచ్చరికలకు, నాలుగు సువార్తల్లో సువార్త సంబంధమైన సిద్ధాంతాలకు అన్వయించి బోధించారు. ఆ పిమ్మట అపోస్తల కార్య ప్రకటన దాకా ఏంటండి? యేసు ప్రభు రాజ్య సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలను అద్భుతముగా వర్ణించుట. అందులో అగ్రగణ్యుడు అపోస్తలుడైన పౌలు. యేసు ప్రభు సువార్తను తన పత్రికల్లో సిద్ధాంతపరంగా ఎంత అద్భుతంగా రాసి పడేశాడండి. దీన్ని మేము థియాలజీలో ఏమంటామనంటే Pauline theology. Every pastor must master Pauline theology. ప్రసంగికులందరూ కూడా పౌలిన్ థియాలజీ మాస్టర్ చేసి పడేశారు. అది మాస్టర్ చేస్తేనే సువార్త సంబంధమైన సిద్ధాంతాలు అర్థమవుతాయండి.
ఏదో పై పై చదివేసాము, ఏది చెప్పాము అది చెప్పామంటే దేనికి పనికిరాదు. Be a systematic teacher, know the theology, know the doctrine of the gospel of the kingdom of God. అప్పుడు చెప్తే సాలిడ్ అనమాట. సాలిడ్ మాత్రమే కాదండి, నిజమైన సేవకులమవుతాం, యేసు ప్రభువునకు కావలసిన సేవకులు అవుతాం, ఆయన మెచ్చే సేవకులమవుతాం. పౌలు అంటున్నట్టు ఇక మీదట మన కొరకు జీవ కిరీటము దాచిబడ ఉన్నది అన్న సత్యం కూడా మన జీవితాల్లో నెరవేరుతుంది. ఎనిమిదవ వచనము కూడా కొద్దిగా చూద్దాం ప్రియులరు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును, నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఇంకా పౌలు పానార్పణముగా తన ప్రాణాన్ని ధారపోస్తూ ఉన్నాడు. మరణం వచ్చేస్తుంది, హతసాక్షిగా మరణిస్తాడు. మరుక్షణం ఎక్కడికి వెళ్తాడండి? యేసు ప్రభు దగ్గరికి వెళ్తాడు. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు పౌలుకి ఏం దొరుకుతుందండి? నీతి కిరీటము దొరుకును. ఇక్కడ నీతి కిరీటం అంటే ఏదో కిరీటం అనుకోకండి. అక్కడ కిరీటం అన్న మాట ఒక సాదృశ్యం మాత్రమే. కిరీటం తీసి పడేస్తే ఇక మీదట నేను నీతిని పొందుదును. నిత్యత్వములో ప్రియులన, రక్షణ పొందిన మనందరం కూడా పరలోకములో ఎలా జీవిస్తామండి? నూటికి నూరు పాళ్ళు నీతిగా పరిశుద్ధంగా బ్రతుకుతాం. అందుకే మొదటి కొరింథీ పదిహేను నలభై మూడవ వచనంలో పౌలు అంటాడు, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. పౌలు సిద్ధాంతములో బలహీనమైనదంటే పాపముతో నిండిన శరీరం. కానీ ఎప్పుడైతే పునరుత్థానములో మీరు నేను లేపబడతాం ప్రియులరా, ఏ పాపము ఉండదు. అది బలమైన శరీరముగా మారునంటే నూటికి నూరు పాళ్ళు పరిశుద్ధమైన శరీరముగా, నీతి శరీరముగా మారిపోద్దండి. మరి అలాంటి నీతితోనే మనందరము కూడా పరలోకములో శాశ్వతంగా యేసు ప్రభువుతో, మనకు చెందిన వారందరితో, రక్షణ పొందిన వారందరితో జీవిస్తాం ప్రియులరా. కానీ ఇక్కడ ఒక మాట అంటున్నాడు చూడండి, ఎవరికి ఇస్తారు ఈ నీతి కిరీటము? తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఎప్పుడు రహస్య రాకడ వస్తుందో, రక్షణ పొందిన మనం ఎప్పుడు ఎత్తబడతామో అప్రమత్తంగా ఉండాలి. ఆయన ప్రత్యక్షత కొరకు మీరు నేను మనము అపేక్షించాలి, ఎదురు చూడాలి, ప్రార్థన చేయాలి. అంతేకాకుండా ఆయన ప్రత్యక్షత కొరకంటే ఎత్తబడే సంఘములో ఉండుటకు వాక్యానుసారంగా ఎలా సిద్ధపడాలో కూడా అలా సిద్ధపడిన వారమై ఉండాలి.
బుద్ధి లేని కన్యకలు ఎందుకు వదిలిపెట్టబడ్డారండి? సిద్ధపడలే. మరి ప్రభు ఈరోజు రాత్రి వస్తే అంతమంది సిద్ధపడిన స్థితిలో ఉంటారు? ఒకసారి ఆలోచన చేయండి. విశ్వాసులు ఎలా సిద్ధపడాలో బోధకులు చెప్తేనే కదా సిద్ధపడతారు. ఏదేదో చెప్పేసుకుంటారు, ఏది ప్రాముఖ్యమో చెప్పడం లేదు. వాక్యానుసారముగా నాలుగు సువార్తలు చదవండి, కొత్త నిబంధన చదవండి. రహస్య రాకడ కొరకు ఎలా సిద్ధపడాలో అద్భుతమైన బోధలున్నాయి. అవి కనీసం కొన్నన్నా మనం నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే ప్రియులరా, ఆయన రాకడను అపేక్షించిన వారు మాత్రమే కాకుండా ఆయన రాకడ కొరకు, రహస్య రాకడ కొరకు మనము సిద్ధపడిన వారమవుతాము. సరే ప్రియులరా, ప్రశ్నలు రాసుకోండి. మొదటి ప్రశ్న, అపోస్తలుడైన పౌలు దేనికోసము తన జీవితాన్ని పానార్పణముగా ధారపోశాడు? రెండో ప్రశ్న, మనము కూడా పానార్పణము అవ్వాలంటే రోమా పన్నెండు ఒకటి ప్రకారము ఏం చెయ్యాలి? మూడో ప్రశ్న, దైవ చిత్తములో మనం చేయవలసిన ఆరు పరిచర్యలు ఏంటి? నాలుగో ప్రశ్న, అపోస్తలుడైన పౌలు దేని విషయము మంచి పోరాటము పోరాడాడు? మనం రాజ్య సువార్త కోసం పోరాడితే చివరిలో మనకు ఏది లభిస్తుంది? తలలు వంచండి ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రినైనా, ఈ చివరి దినాల్లో పౌలు తిమోతికి రాసిన పత్రిక ద్వారా అమూల్యమైన సత్యాలు రక్షణ పొందిన వారికి, సేవకులకు నీవు బయలుపరుస్తున్నావు నైనా, నీకు స్తోత్రములు. సేవకులు ఏది ఎక్కువగా బోధించాలో పరిశుద్ధాత్మ ద్వారా తెలియచేస్తున్నాం. అందరూ ఈ విషయాలు గ్రహించి Yesu Christ ను, ఆయన బోధించిన నాలుగు సువార్తలను, మిగతా కొత్త నిబంధనను, ఇది బోధించుటకు పాత నిబంధన ఎలా వాడుకోవాలో తెలియచేయండి ప్రభువా. అలాగే తండ్రి, ఈ వాక్యం విన్నవారందరూ కూడా Yesu Christ రాజ్య సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలన్నీ కూడా గ్రహించుటకు సహాయము చేసి వాటి విషయం మంచి పోరాటము పోరాడి రక్షణ పొందిన వారందరూ ఒకనాడు పరలోకములో నూటికి నూరు పాళ్ళు నైనా మేము నీతిని పొంది ఆ నీతితోనే పరలోకములో జీవించడానికి సహాయం చేయండి. వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు దీవించండి. వారికి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇవ్వండి. బంధకాల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. హృదయాల్లో ఎన్నో ప్రార్థనలు ఉంటున్నాయి యేసయ్యా, ప్రార్థనలన్నీ నీ కృపను బట్టి అంగీకరించండి నైనా.
అవి నెరవేర్చే బిడ్డలను సమృద్ధిగా అన్ని రంగాల్లో ఆశీర్వదించమని, Samruddi Vakyam కార్యక్రమాలను ఇంకను నీవు దీవించి ఇంకా అనేక సత్యాలు పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచు. ఈ చివరి దినాల్లోనైనా మేము నిజమైన వాక్యం వినుటకు, నిజమైన వాక్యం అనుసరించుటకు, తద్వారా ఒకనాడు నీతో సదా పరలోకములో జీవించే భాగ్యం మా అందరికి అనుగ్రహించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన Yesu Kristu కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం Samruddi వాక్యములో వాక్యమైన బిడ్డలందరికీ, వారి కుటుంబాలకు, వారి బిడ్డలకు, వారు కలిగిన సమస్తాన్ని, సేవకులకు ఇప్పుడు సదాకాలము తోడుగుండును గాక, ఆమెన్. ఒక భావగర్భితమైన పరిచర్యను నేను కొనసాగిస్తున్నాను ప్రియులరా. ఈ పరిచర్య కొన్ని లక్షల మందిని ఆశీర్వదిస్తూ ఉన్నది. మా పరిచర్యకు సంబంధించిన సమాచార లేఖ విత్తనం మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబర్కు మీ అడ్రస్సు, మీ సెల్ నంబర్ పంపించండి. వెంటనే న్యూస్ లెటర్, సమాచార లేఖ, మా విత్తనము అన్న ఆ లేఖను నేను మీకు పంపిస్తాను. అందులో ఒక కార్డు ఉంటుంది. ఆ కార్డును మీరు ఫిల్ చేసి మళ్ళా తిరిగి నాకు పంపించండి. కార్డు వచ్చిన వెంటనే విజయాన్ని సాధించు శక్తివంతమైన ప్రార్థన అను ఈ పెద్ద పుస్తకాన్ని మీకు వెంటనే పంపిస్తాను. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ చివరి దినాల్లో ఖచ్చితమైన సువార్త, నిర్దిష్టమైన దేవుని వాక్యం అందరూ వినుటకు మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందించండి. మీ కానుకలు ఇప్పుడు వస్తున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా ఈ కానుకలు ప్రతి నెల పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఇక్కడ వస్తున్న ఆ సెల్ నంబరు మీరు కాల్ చేసి ఏ రకంగా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగలరో ఆ రకంగా స్పాన్సర్ చేయండి ప్రియులరా. కొన్ని లక్షల మంది జీవముగల వాక్యాన్ని విని యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందితే వారు పొందిన ఆశీర్వాదాలను బట్టి యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను ఆశీర్వదిస్తారు. మీ స్పందన కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.